హలో అండి everyone, how are you? So ఈ రోజు చాలా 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 ఇంపార్టెంట్ అయిన లైవ్. సో మన కోసం కాదు, మన కిడ్స్ కోసం అనమాట ఈ లైవ్ ని స్టార్ట్ చేయడం జరిగింది. ఓకే, సో అందరూ కొంచెం గ్యాదర్ అయిన తర్వాత then I start అనమాట. ఓకే, సో మెయిన్ వచ్చేసి ఈ రోజు లైవ్ లో మీకు నేను ఇచ్చేటటువంటిది codes and sigils and switch words కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో that's why మీరందరూ కూడా పెన్ అండ్ పేపర్ తెచ్చుకోండి, ఎందుకంటే మీకోసం కాదు, ఇది మీ పిల్లల కోసం. అందరూ ఎవరైతే ఎగ్జామ్స్ రాయబోతున్నారో వాళ్ళందరికీ కూడా ఆల్ the best అండి. ఫస్ట్ మీరు తీసుకోవాల్సిన కేర్, నేను చెప్పింది చాలా జాగ్రత్తగా వినండి. సో మెయిన్ ఏంటి అంటే మీరు మీ పిల్లలు జనరల్ గా పబ్లిక్ ఎగ్జామ్స్ అనగానే మనకి నార్మల్ ఎగ్జామ్స్ మన స్కూల్లో జరిగేవనుకోండి, ఏదో కొంచెం టెన్షన్ ఉంటుంది, ఆడుతూ పాడుతూ రాసేస్తారు. కానీ పబ్లిక్ ఎగ్జామ్స్ అవి రాసే వాళ్ళకి ఫస్ట్ లోనే అసలు చాలా టెన్షన్ ఉంటుంది పాపం. ఎందుకంటే స్కూల్ మారుతుంది, ఒక టీచర్స్ మారుతారు, ప్లేస్మెంట్ మారుతుంది, మన ఫ్రెండ్స్ కొంతమంది కనిపిస్తారు, కొంతమంది కనిపించరు, ఈ టెన్షన్స్ అన్ని ఉంటాయి కదమ్మా. సో అందుకని మీరు ఫస్ట్ వాళ్ళ నర్వ్ సిస్టమ్ చాలా కామ్ చేయండి. మీరు వాళ్ళు ఇప్పుడు ఏదైతే టెన్షన్ పడుతున్నారో ఆ టెన్షన్ ఏదైతే ఉందో మీకు అన్వయించుకుని చెప్పండి, అరే నాన్న అలా కాదు తల్లి, నేను కూడా రాశాను పబ్లిక్ ఎగ్జామ్స్, ఏముంది నీకు ఆల్రెడీ క్వశ్చన్స్ వచ్చు, అవన్నిటి గురించి నీకు ఆన్సర్స్ చాలా క్లియర్ గా తెలుసు, నువ్వు చాలా బాగా రాస్తావు, టెన్షన్ అస్సలు పడకు, ఏముంది ఎగ్జామే కదా, ఎప్పుడు జరిగే ఎగ్జామ్ లాగే ఈ ఎగ్జామ్ అని చెప్పి మీరు ఫస్ట్ మోటివేట్ చేయండి. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తారంటే పేరెంట్స్, ఆ టెన్త్ లో కనుక నువ్వు మంచి మార్క్స్ తెచ్చుకోలేదనుకో ఇంకా అసలు నీకు జీవితంలో మంచి మార్క్సే రావు, ఆ ఇక్కడే ఏదైనా ఉంటుంది, దాని తర్వాత ఏమవుతుందమ్మా, ఏమీ కాదు, అదేమన్నా జీవితం, అది it's a part of life మాత్రమే, అది లైఫ్ కానే కాదు. ఎందుకంటే ఈ ప్రెజర్ వల్ల పిల్లలు చాలా చాలా టెన్షన్ పడతారు. తల్లిదండ్రులుగా మనకు కాకపోతే ఇంకెవరికి చెప్పుకుంటారండి. సో that's why అందుకోసం అని చెప్పి మీరందరూ కూడా పిల్లలని దృష్టిలో పెట్టుకోండి, ర్యాంక్ అనేది మర్చిపోండి, పాస్ అయితే చాలు అనుకోండి. అఫ్ కోర్స్ ఫస్ట్ ర్యాంక్ రావాలని అందరికీ ఉంటుంది, కానీ దానికోసం పిల్లల్ని అస్సలు ఎట్టి పరిస్థితుల్లో టెన్షన్ పెట్టదండి. ఎందుకంటే మీరు వాళ్ళ ఇన్నర్ చైల్డ్ ని, వాళ్ళకి సంబంధించిన యాంగ్జైటీ లెవెల్స్ అన్నిటి అన్నిటిని చేంజ్ చేసేస్తారనమాట. మీకున్న భయం వాళ్ళ మీద అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ అప్లై చెయ్యొద్దు. వాళ్ళు చాలా బాగా ఇంటెలిజెంట్, మనకన్నా కూడా వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు, ఎలా రాయాలి ఎలా చేయాలి అనేది వాళ్ళకి తెలుస్తుంది. ఓకే, సో that's why నేనేం చెప్తున్నానంటే మీరు ఏదైతే పిల్లలకి ఇవ్వాలి అని అనుకుంటున్నారో అది ఒకటి కాన్ఫిడెన్స్ అండి. ఆ కాన్ఫిడెన్స్ ఇవ్వండి. నేను మీకు దేనికి దేనికి సంబంధించి ఏమేం కోడ్స్ అండ్ సిజల్స్ ఉంటాయో నేను చెప్తాను. ఓకే, సో ఆ రెండు సిజల్స్ మీకు ఇస్తానండి. మీ పిల్లలకి అంటే లైక్ లెఫ్ట్ సైడ్ బాడీలో ఎక్కడైనా సరే ఆ సిజల్స్ వేసి పంపిస్తూ ఉండండి. Because ఎందుకంటే హ్యాండ్ మీద కనిపించేలాగా వేయకండి, ఎందుకంటే అదేదో కోడ్ రాసుకుని వచ్చారు, చూసి కాపీ కొడుతున్నారు ఇట్లా అనుకునే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని థైస్ మీద కానీ వీపు మీద కానీ లెఫ్ట్ సైడ్ ఎక్కడైనా సరే ఈ సిజల్స్ వేయండి. ఇప్పుడు మీకు నేను సిజల్స్ అనేది డ్రా చేసి చూపిస్తాను, then అప్పుడు మీరు ఇది చక్కగా రాసుకోవచ్చు అనమాట. ఓకే, సిజల్ వన్ మినిట్ నేను షేర్ చేస్తాను మీకు, వైట్ బోర్డ్ షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఈ సిజల్ ని మీరు నేర్చుకోండి. జస్ట్ సింపుల్ గా పిల్లలకి లెఫ్ట్ సైడ్ ఆఫ్. ఈ సిజల్ ఎందుకోసం అని అంటే ఎగ్జామ్స్ చాలా బాగా రాయటం కోసం అనమాట. ఓకేనా? సో రెడీనా everyone? So if it is అందరు రెడీ అనుకుంటే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఎందుకు ఈ ఒక్క లైవ్ కి నేను లైక్ బటన్ ని ప్రెస్ చేయమంటున్నానంటే because ఇది చాలా మందికి రీచ్ అవ్వాలి. రీచ్ అయితేనే పాపం వాళ్ళ వాళ్ళ పిల్లలకి వాళ్ళు ఈ సిజల్ కానీ కోడ్స్ కానీ యూజ్ చేసుకుంటారనమాట. ఓకేనా? దానికోసం. ఓకే అండి, ఫస్ట్ వచ్చి this this is one dot dot అన్నమాట. ఇది ఇది ఒక డాట్, అంటే డాట్ చిన్నగా ఇక్కడ కనిపించట్లేదు అని చెప్పేసి ఇలాగా దిద్దాను నేను అక్కడ. ఓకే, ఇలా ఒకటి ఇక్కడ వి ఫర్ విక్టరీ లాగా. Okay, feminine and masculine energy super. This is for exams బాగా రాయడానికి. Okay, this sizzle for exams బాగా రాయడానికి అండి. ఎవ్రీ వన్ రాసుకోండి ఈ సిజల్ ని. ఓకే ఓకే, ఈ సిజల్ మీకు ఇంకా బాగా అర్థం కావడం కోసం చాలా బ్రాడ్ గా రాశాను. ఇదే సిజల్ అన్నమాట. సో ఈ సిజల్ ని మీరు రాసుకోండి. ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొక సిజల్ ఇస్తాను మీకు.
ఇదేంటండి ఈ సిజలు చెప్పాను కదా, గుర్తుంది కదా, ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్స్ బాగా రాయటం కోసం, తర్వాత ఎగ్జామ్స్ లో లక్ కలిసి రావటం కోసం ఇంకొక సిజల్ ఇస్తున్నాను. ఓకే, అంటే సమ్ టైమ్స్ మనకు అన్ని వచ్చు, కానీ అంతమంది జనాన్ని చూసినట్టు పాపం పిల్లలు మర్చిపోతూ ఉంటారు. మీరు ఎప్పుడు పిల్లలకి ఫేవర్ గా ఉండాలి అండి. నేను అలాగైతేనే కోడ్స్ అవన్నీ ఇస్తాను. నువ్వు ఇలా చేయాలి, వేరే వాళ్ళతో కంపేర్ చేయడాలు ఇవన్నీ అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయొద్దు. Which is not good for our children's future life అనమాట. This is for luck అండి. This sizzle is for luck, L U C K luck. Okay, ఇది లక్ కి, ఇది do well exams బాగా రాయడానికి. This is for this, this is for this, exams బాగా రాయడానికి. ఓకేనా అమ్మా? అందరు రాసుకోండి. అండ్ మెసేజెస్ లో hi ma'am, good evening, I'm sorry, please forgive me, thank you, I love you, thank you, I love you so much Sindhu గారు. ఓకేనా? So these two sizzles are very very important. Okay, one is this and one is this. Okay, ఈ రెండు సిజల్స్ ని రాసుకోండి. Then నేను వైట్ బోర్డ్ క్లియర్ చేస్తాను. If it is రాసుకుంటే ఓకే అని నాకు మెసేజ్ పెట్టండి. ఓకే డన్ మ్యామ్ అని పెట్టేసేయండి అమ్మా. Then అప్పుడు నేను ఇంకొక కోడ్ అది చెప్తాను మీకు. మీరు నాకు ఇక్కడే మెసేజ్ పెట్టండి, then నాకు అప్పుడు అర్థమవుతుంది. Because it is YouTube live కాబట్టి మీరు this is for purely exams కోసమే ఈ రోజు నేను పెడుతున్నాను. చాలా మంది చాలా పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా టెన్షన్ టెన్షన్ గా ఉంటారు కాబట్టి ఎవ్రీ వన్ మీరు పెట్టిన తర్వాత then done అని పెట్టిన తర్వాత నేను ఓకే ఓకేనండి నేను ఇది చెరిపేస్తాను. ఓకేనా? సరేనండి. ఇక next clear page. Okay, next వచ్చేసి ఎప్పుడైనా సరే మెమరీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో మెమరీకి సంబంధించిన ఒక కోడ్ ఇస్తాను నేను మీకు, ఆ కోడ్ ని మీరు యూజ్ చేయండి. ఓకేనా? ఓకే, మెమరీకి సంబంధించిన కోడ్ Five two eight six four nine two. Okay, five two eight six four nine two. ఇది మెమరీ కెపాసిటీ పెంచడం కోసం ఇది. ఓకే, ఈ పెన్ అనేది ఇలాగే రాస్తుంది అనమాట జనరల్ గా ఈ బోర్డు మీద, అందుకే నేను ఏమి రాయట్లేదు, ఓన్లీ నెంబర్స్ తప్ప. మీకు అర్థం కావడం కోసం అనేసి జస్ట్ నా ట్రై నేను చేస్తున్నాను. మెమరీ కెపాసిటీ, ఓకేనమ్మా. This is for kids memory capacity పెంచడానికి. ఇది రాసుకుంటే ఈ మెమరీ పెరిగిపోతుందండి, లేదు, దీనికోసం ఒక కొంత మీరు చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు గుర్తుపెట్టుకోవాలని ఇంటెన్షన్ మీకు కానీ మీ పిల్లలకు కానీ ఖచ్చితంగా ఉండాలి. ఓకే, then only మీకు అప్పుడు అది పాసిబుల్ అవుతుంది అనమాట. ఓకేనా? సో గుర్తుపెట్టుకుంటాను నేను అని ఈ కోడ్ ఎవరు చదవాలి? ఇప్పుడు వాళ్ళ ఎగ్జామ్స్ లో టెన్షన్ లో ఉంటారు కాబట్టి వాళ్ళ బదులు మీరు చదవాలన్నమాట. అలా చదవాలన్నప్పుడు ఏం చెప్పాలి? My dear universe, behalf of నా సన్ are నా డాటర్ ఎగ్జామ్స్ లో ఏమైతే చదివారో వాటిని గుర్తుపెట్టుకోవడం కోసం నేను వాళ్ళకు బదులు ఇది నేను చదువుతున్నాను అని చెప్పి దాన్నే మనం ప్రాక్సీ చాంటింగ్ అంటారు అండి. Switch words and healing codes చదివేటప్పుడు ఆ ప్రాక్సీ చాంటింగ్ లో మీ పిల్లలకి బదులు మీరు చదవాలి. ఓకేనా? అది సో మీ పిల్లలకి బదులు మీరు చదవాలి. Five two five two eight six four nine two, five two eight six four nine two, five two eight six four nine two, five two eight six four nine two అని చెప్పేసి కంటిన్యూస్ గా మీరు చదవాలన్నమాట. Okay, so this is for ఏదైతే మెమరీ కెపాసిటీని పెంచడం కోసం. ఓకే, నెక్స్ట్ వెళ్దాం. ఎన్ని చెప్పినా ఏం చేసినా టాప్ గ్రేడ్స్ కోసం తల్లిదండ్రులు ట్రై చేస్తానే ఉంటారు. ఫిర్బి వాళ్ళకి మీరు మోటివేషన్ ఇవ్వండి. ఓకే, మోటివేషన్ ఇచ్చిన తర్వాత then అప్పుడు మీరు ఈ కోడ్ ని యూజ్ చేయండి ఫర్ టాప్ గ్రేడ్స్ అన్నమాట. ఇబ్బంది మాత్రం పిల్లల్ని పెట్టొద్దమ్మా.
మీరు ఎంత బాగా చాంటింగ్ చేస్తే వాళ్ళకి అంత బాగా మార్కులు వస్తాయి. అంటే యూనివర్స్ ఒక సపోర్ట్ చేస్తారు. అసలేం చదవకుండా వెళ్ళిపోయి ఇక్కడ కోడ్స్ ఇచ్చేసాను కదా అనేసి మీరు వెళ్ళిపోయారు అనుకోండి, ఏమీ వర్కౌట్ కాదు. యూనివర్స్ కూడా ఎప్పుడు ఏం ఎనర్జీస్ ఉన్నాయో అవే కదా చూస్తుంది. సో ఇవి మీకు సపోర్ట్ అవుతాయి. ఇదే మీ లైఫ్ అని నేను అస్సలు చెప్పను. It's a part of life. ఈ కోడ్స్ కానీ ఏదైనా సరే గాల్లో దీపం పెట్టిన తర్వాత ఏదో ఒకటి అడ్డు పెట్టకపోతే, ఓకే, టాప్ గ్రేడ్స్ కోసం ఇది. Okay, this is for top grades అన్ని one zero eight three six zero five zero. Okay, ఇది కూడా రాసుకోండి. స్లోగా చెప్తాను, అన్ని పాయింట్స్ కూడా టకటకా రాసుకోండి. ఓకే, నెక్స్ట్ జనరల్ గా టెన్షన్ వచ్చిన తర్వాత ఫస్ట్ మర్చిపోయేది ఏంటి? ఆన్సర్స్ మర్చిపోతుంటారు కదా పాపం. సో దానికోసం ఈ కోడ్ అండి, seven nine one eight nine five two. Okay, seven nine one eight nine five two. This is for correct answer ని గుర్తు చేసుకోవడం అనమాట. రిమెంబర్ కరెక్ట్ ఆన్సర్, ఆన్సర్ గుర్తు కోసం మర్చిపోతూ ఉంటారు కదా. ఇవి వాళ్ళని చాంటింగ్ చేయమనకండమ్మా, ఎవరైతే పేరెంట్స్ ఉంటారో తల్లి గాని తండ్రి గాని చాంటింగ్ చేయాలి. ఓకే, వాళ్ళు చాంటింగ్ చేయాలి. వాళ్ళని చెప్తే వాళ్ళ ఆన్సర్లు మర్చిపోయి ఈ నెంబర్స్ గుర్తు పెట్టుకుంటారు. మనం వాళ్ళ ఎగ్జామ్స్కి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి బదులు మనం చాంటింగ్ చేయాలన్నమాట. ఓకేనా?
వాళ్ళకి మాత్రం లెఫ్ట్ సైడ్ ఆఫ్ బాడీ మీద రాసేసి పంపించండి మీరు. అలాగే కాన్సన్ట్రేషన్ కోసం ఇంకొక స్కో నేను ఇంకొక కోడ్ ఇస్తాను, అది కూడా మీరు పిల్లలకి లెఫ్ట్ సైడ్ ఆఫ్ బాడీ మీద two two seven six eight three zero. Okay, two two seven six eight three zero. ఇక్కడ నేను డబల్ టూ అని చదవట్లేదు చూసారా. ఎవ్రీ నెంబర్ అంటే హీలింగ్ కోడ్స్ లో అలాగే కొన్ని గ్రాబ్యూ కోడ్స్ అండ్ చీట్ కోడ్స్ వీటిలో ఈచ్ నెంబర్ కి ఒక్కొక్క ఎనర్జీ ఉంటుందమ్మా. అందుకోసం this is for concentration. మళ్ళీ రాస్తాను ఇక్కడ, అంటే ఈ పెన్ అలా ఉంటుంది అందుకని మీకు అర్థం అవుతుందో లేదా అని చెప్పి మరీ రాస్తున్నా. కాన్సన్ట్రేషన్, ఓకే, కాన్సన్ట్రేషన్ కోసం two two seven six eight three zero. ఇప్పుడు మీరు డిసైడ్ అవ్వండి ఏ కోడ్ తర్వాత ఏ కోడ్ నా పిల్లల కోసం నేను చాంటింగ్ చేయాలి అనేది మీరు డిసైడ్ అయ్యి then అప్పుడు వాళ్ళ ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళకి బదులుగా మీరు చాంటింగ్ చెయ్యండి. ఓకేనా? టూ సిజల్స్ ఇచ్చాను, దగ్గర దగ్గర ఫోర్ కోడ్స్ ఇచ్చాను. సో these are enough అనమాట యాక్చువల్గా, ఎందుకంటే ఎక్కువ స్ట్రెస్ అనేది తీసుకోవద్దు. అండ్ బెస్ట్ ఒక స్విచ్ వర్డ్ మాత్రం చెప్తాను, దాన్ని మీరు చాంటింగ్ చేసుకోండి కంటిన్యూస్ గా. అండ్ don't compare అండి వేరే పిల్లలతో, అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ మీ పిల్లల్ని కంపేర్ చేయకూడదు. అలా చేస్తే ఏమవుతుందంటే మీరు వాళ్ళు బాగా చదువుతున్నారు, వాళ్ళలా నువ్వు చదవాలంటే మీ అబ్బాయి బాగా చదవట్లేదు లేదా మీ అమ్మాయి బాగా చదవట్లేదని యూనివర్సల్ లా మీరు డిక్లేర్ చేసినట్టే. ఇంకా మీరు ఇంచుమించు అది ఎక్కడైనా కానివ్వండి, స్టడీస్ కానివ్వండి, మీ వారి జాబ్ కానివ్వండి, మీ వారి బిజినెస్ కానివ్వండి, లేకపోతే మీ మిస్సెస్ గారు చేసే బిజినెస్ కానివ్వండి, లేకపోతే లైఫ్ లో ఇంకేదైనా కానివ్వండి, ఎప్పుడైనా సరే మన వాళ్ళని ఆర్ మనల్ని మనము కించపరచుకోకూడదు, తక్కువ చేసుకోకూడదు. ఎలా అయితే మన ఫింగర్స్ కున్న ప్రింట్స్ వేరే వాళ్ళతో మ్యాచ్ కావు, అలాగే మనము వేరే వాళ్ళతో మ్యాచ్ కాము. మనకుండే టాలెంట్ మనకే ఉంటుంది, వాళ్ళకుండే టాలెంట్ వాళ్ళకే ఉంటుంది. So this is a part of life లాగానే ఆలోచించుకొని మీరు ఈ పని చేయాలి. ఓకేనా? సో ఇప్పుడు మీకు నేను ఇంకొక స్విచ్ వర్డ్ ఇస్తున్నాను, రాసుకోండి. This is for good marks in examinations. Okay, ఇది కొంచెం పెద్దగా ఉంటుంది, బట్ చదివేటప్పుడు మీకు ఈజీగానే ఉంటుంది. కొంచెం వన్ మినిట్.
Divine. నేను ఏది క్యాపిటల్ లెటర్ లో రాస్తే మీరు కూడా అదే క్యాపిటల్ లెటర్ లో ట్వంటీ వన్ టైమ్స్ మీ బుక్ లో రాసుకోవాలి. ఓకేనా? Divine count, C O U N T count, okay, count, find, మళ్ళీ డివైన్. ఇక్కడ గ్యాప్ గ్యాప్ ఇచ్చి రాస్తున్నాను, అంటే ప్లేస్ లేదనేసి నేను కొంచెం దగ్గరికి రాశాను. ఈ ఫైండ్ కి డివైన్ కి స్పేస్ ఉందమ్మా. మళ్ళీ divine count, find divine count, ఈ స్విచ్ వర్డ్ అలా ఉంటుంది అనమాట. Find divine count, find divine, మళ్ళీ కౌంట్, టుగెదర్. టుగెదర్ ని మాస్టర్ స్విచ్ వర్డ్ అంటారండి. ఇది యూజ్ చేస్తున్నామంటే సర్టన్ డీప్ అండ్ రీజన్ ఉంటుంది. టుగెదర్ అన్ని క్యాపిటల్ లెటర్సే తల్లి, ఎవరైనా సరే. My dear brothers and sisters, ఏది మీ పిల్లల కోసం చదివినా కూడా ఇక్కడ చూసారా ఎన్ని డివైన్స్ వచ్చినాయో. సో అంతా ఎవరి మీద భారం వేసేస్తున్నాం మనము? ఇంకేముంది మనకి భగవంతుడు. ఓకేనమ్మా? So divine count, find divine count, together reach divine for good marks in examination. Okay, రాసుకోండి అమ్మా. ఇది కొంచెం మీరు రాసుకున్నాక డన్ అని నాకు యూట్యూబ్ లో పెట్టండి. Then అప్పుడు నేను ఇంకొక స్విచ్ వర్డ్, మంచి పవర్ఫుల్ స్విచ్ వర్డ్ కూడా ఇంకొకటి కూడా ఉంది, అది కూడా ఇస్తాను. స్లోగా రాసుకోండి, అర్థం చేసుకోండి. అర్థం కాకపోతే అడగండి. నేను మీకు క్లియర్ చేసిన తర్వాతనే లైవ్ అనేది క్లోజ్ చేస్తాను. సో మైండ్ లో ఫస్ట్ క్లటర్ థాట్స్ ఏవైతే ఉంటాయో వాటిని తీసేయాలి, అది మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, రాసిన తర్వాత it's done అని చెప్పండి అమ్మా.
పిల్లలకి ఆ మీరు పిల్లో మెథడ్ కూడా చెయ్యొచ్చు. ఎలా అంటే ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి, తీసుకొని ఈ స్విచ్ వర్డ్ ఒకటి ఇలా రాసి కొన్ని కోడ్స్ కూడా రాసి కింద వచ్చేసి మా బాబు టెన్త్ క్లాస్ లో సోన్సో ర్యాంక్ లేకపోతే సోన్సో మార్క్స్ చెప్పాను కదా, ప్రెజర్ పెట్టద్దు వాళ్ళ మీద, ఏది గుర్తుంటుందో అదే గుర్తుంటుంది. మార్క్స్ లో పాస్ అయినందుకు thank you so much universe అని చెప్పి కింద thank you thank you thank you అని పేపర్ బ్యాక్ సైడ్, అంటే ఒక పేపర్ ఫ్రంట్ సైడ్ మనం ఇదంతా రాసిన తర్వాత మ్యాటరు, పేపర్ బ్యాక్ సైడ్ వచ్చేసి thank you thank you thank you అని రాయండి అమ్మా. అది రాసి వాళ్ళ పిల్లో ఏదైతే ఉంటుందో పరుపుకి పిల్లోకి మధ్యలో కవర్ ఉంటుంది కదా, పిల్లో కవర్ కిందకు వచ్చేలాగా అది పెట్టేసేయండి. అండ్ రేపటి ఎగ్జామ్ ఏదైతే ఉంటుందో వాళ్ళని ఎప్పుడైనా కూడా మీకు వాళ్ళకి టఫ్ గా అనిపించిన ఆన్సర్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఒక్కసారి కరెక్ట్ గా ఇంకా సేపట్లో నిద్రపోతారు పిల్లలు అనగా ఒకసారి చదువుకోమని చెప్పండి. చదువుకోమని చెప్పిన తర్వాత దాన్ని నిద్రపోమనండి, ఎక్కువ ఆలోచించొద్దని చెప్పండి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేవగానే అన్ని ఒక్కసారి రివిజన్ చేసుకోమనండి. ఎందుకంటే ఆ రెండు టైమ్స్ లో కూడా మనం బ్రెయిన్ లో ఏం వేస్తామో అవి చాలా బాగా గుర్తుంటాయి అన్నమాట. ఇక మధ్యలో చదివేదంతా కూడా బట్టి బట్టి చదివినా, వాళ్ళకి అర్థమయ్యే చదివినా, పాపం అర్థం కాకుండా చదివినా, ఏం చదివినా కూడా ఓకే మనం వాళ్ళని ఇంకా అర్థం చేసుకోవాలి. ఓకే, మీరు రాసుకున్న తర్వాత డన్ అని పెట్టండి తల్లి. సో then అప్పుడు నేను ఇంకొక స్విచ్ వర్డ్ ఇస్తాను. ఓకే డన్నా? ఓకేనండి. ఓకే అండి, నెక్స్ట్ హీలింగ్ స్విచ్ వర్డ్ వచ్చి ఇది కూడా క్యాపిటల్ లెటర్స్ ఏనండి అన్నీని. Reach, R E A C H, reach.
ఓకే అండి, reach first rank now divine. This is absolutely superb switch word అన్నమాట. సో దీన్ని యూజ్ చేయండి. సో టెన్షన్ పడొద్దు, టెన్షన్ పెట్టొద్దు వాళ్ళని. ఓకే, ఇది కూడా రాసుకోండి. దీంతో పాటు మీరు మీ పిల్లలకి హోపోనోపోనో కూడా చెయ్యండి. వాళ్ళ పాప నిద్రపోతారు కదా, అప్పుడు చెయ్యండి, బాగా పనిచేస్తుంది. I'm sorry నాన్న, నాన్న నువ్వు టెన్షన్ పడకు, నువ్వు ఎగ్జామ్స్ చాలా బాగా రాస్తావు, నీకు టైంకి అన్ని గుర్తొస్తాయి, సో నువ్వు అనుకున్నది అనుకున్నట్టు రాయి అని చెప్పి చక్కగా మీరు మేనిఫెస్టేషన్ వాళ్ళు నిద్రపోయిన తర్వాత చేయండి, లేదా తెల్లవారుజామునైనా సరే చేసి then మీరు వాళ్ళకి కంటిన్యూస్ గా హో ఓపెనోపోనో చేయండి. I'm sorry నాన్న, నాన్న ఎలా చెప్పాలంటే, నాన్న బంగారం నువ్వు ఎగ్జామ్స్ చాలా బాగా రాస్తావు, నీకు ప్రతి క్వశ్చన్ కి ఆన్సర్ తెలుసు, ఎప్పుడైతే నువ్వు క్వశ్చన్ చూస్తావో ఆన్సర్ గుర్తొచ్చి చాలా బాగా నువ్వు ఆన్సర్ రాస్తావు, సక్సెస్ అవుతావు, అండ్ ఎగ్జామ్స్ లో ఎటువంటి టెన్షన్ లేకుండా నువ్వు ఎగ్జామ్స్ రాస్తావు అని చెప్పి I'm blessing you నాన్న, this is తదాస్తు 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 అనొచ్చు, లేదా నేను నేను బ్లెస్ చేస్తున్నాను అనొచ్చు, నువ్వు ఆల్వేస్ రైట్ నాన్న, కరెక్ట్ నాన్న అని మీకు ఏదైతే మీ పిల్లలతో మీరు ఎలా మాట్లాడతారు, బంగారం బుజ్జి చిన్ని ఏదైతే ఒక వాళ్ళ నిక్ నేమ్స్ తో సహా ఉంటాయో వాటితో సహా పెట్టి నేను నిన్ను దీవిస్తున్నానని చెప్పి మీ మీరు వాళ్ళకి దీవెనలు అందించి then start హో పోనో పోనో. ఆ పిల్లల్ని అంటే మీకు కళ్ళు మూసుకోగానే మీ పిల్లల ఫేస్ మీకు ఈజీగా గుర్తొస్తుంది కదండి, అప్పుడు విత్ విజువలైజేషన్ హో పోనో పోనో చేయాలి. Then అప్పుడు హో పోనో పోనో చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే కంటిన్యూస్ గా వాళ్ళు ఆ ఫేస్ లో ఎగ్జామ్ చాలా కాన్ఫిడెంట్ గా రాస్తున్నట్టు. ఓకే, మీరు ఎంత కాన్ఫిడెంట్ విజువలైజేషన్ ఇస్తారో వాళ్ళంత కాన్ఫిడెంట్ గా అక్కడ రాస్తారు. మీరు ఎప్పుడు కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ లో అంటే లైక్ ఎగ్జామ్స్, మ్యారేజ్ ఇలాంటి కొన్నిటిలో లా ఆఫ్ అజంప్షన్ యూజ్ చేయాలి. మీకు ఇప్పుడు నేను ఏమి ఇచ్చానండి, టూ టైప్స్ ఆఫ్ సిజల్స్ ఇచ్చాను, హీలింగ్ కోడ్స్ ఇచ్చాను, స్విచ్ వర్డ్స్ ఇచ్చాను, పిల్లో మెథడ్ చేయమన్నాను, ఓ ఓపెనోపోనో చేయమన్నాను, మెడిటేషన్ లో లా ఆఫ్ అజంప్షన్ ని యూజ్ చేయమన్నాను. సెవెన్ టెక్నిక్స్ ఇచ్చాను మీకు నేను ఇందులో మీకు. ఓకే, సో మీలో ఎవరున్నారు ఇది చూసిన తర్వాత it's done. మీరు ఏం చేస్తారని అంటే ఇక్కడే స్టార్ట్ చేయండి. ఓకే, మీరు మీ పిల్లలు ఎలా ఉండాలనుకుంటున్నారు, ర్యాంక్ రీచ్ అవ్వాలనుకుంటున్నారా, స్టడీస్ బాగా రాయాలనుకుంటున్నారా, ఏదైతే ఉందో దాన్ని ఇక్కడే ఫస్ట్ ఇప్పుడు ఈ లైవ్ చూసిన తర్వాత ఈచ్ స్విచ్ వర్డ్ మీరు రాసుకున్న దాన్ని ఇక్కడే మీరు ట్వంటీ వన్ టైమ్స్ టైప్ చేసేసి పెట్టేసేయండి. అప్పుడు ఏమవుతుందంటే మీ ఫస్ట్ రాసినటువంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ లైవ్ చూస్తున్నారు కదా, reach first rank now divine, reach first rank now divine, reach first rank now divine అని చెప్పేసి టైప్ చేసేసేయండి twenty one times. So then అప్పుడు మీకు ఏమవుతుంది, ఇక్కడ నుంచే మీ ఎనర్జీ అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకు ఇలా చేయమంటున్నానంటే ఇలా చేయడం వలన మీకు ఎనర్జీ కనెక్షన్ నేను ఆల్రెడీ నేను మీతో మాట్లాడుతున్నాను కదమ్మా. సో ఎనర్జీ కనెక్షన్ అని ఉంటుంది. అట్ the same time వేరే వాళ్ళు చూసినప్పుడు అసలు ఇది ఎందుకు రాశారు అనేది వాళ్ళకు కూడా అర్థమవుతుంది. Then మీకు ఏమవుతుంది అంటే ఎనర్జీ హీలింగ్ స్టార్ట్ అవుతుంది. ఒక బుక్ తీసుకోండి, దాని తర్వాత ఓకే ఒక బుక్ తీసుకొని ఇందులో మీకు ఏ ఇంపార్టెంట్, హీలింగ్ కోడ్ లో ఏది ఇంపార్టెంట్, స్విచ్ వర్డ్ లో ఏది ఇంపార్టెంట్, ఓకే అండ్ సిజల్ కూడా, సిజల్ కూడా ఆ పేపర్ లో ఒక కార్నర్ లో సిజల్ వేయండి. దాని చుట్టూ ఒక మంచి క్లాక్ వైజ్ లో ఒక రౌండ్ చుట్టండి. మీ పిల్లలకి కూడా వేసినప్పుడు బ్లాక్ పెన్ తో మాత్రం వేయకండి, use blue colour pen only. ఏదైనా సరే ఇక్కడ ఉన్న ఈ రోజు ఉన్న దాంట్లో ఏదైనా సరే బ్లూ కలర్ పెన్, ఓకే దాన్ని యూజ్ చేసి రాయండి. మీరు అగ్రి చేస్తే ఎస్ నా బాబు ఆర్ పాప, ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయండి అందరికి, ఒక్కొక్కరికి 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 ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి కదా. సో మీరు చూసిన వెంటనే మీరు ఒక స్విచ్ వాడండి, ఓకే ట్వంటీ వన్ టైమ్స్ మీకు ఇందులో ఏది బాగా కనెక్టివిటీ అనిపిస్తుందో దాన్ని టైప్ చేసేసేయండి, ఓకేనండి. So this is the thing అమ్మా. మళ్ళీ చెప్తున్నాను, ఏమి ఇచ్చాను, ఫస్ట్ సిజల్స్ ఇచ్చాను, తర్వాత కోడ్స్ ఇచ్చాను, తర్వాత స్విచ్ వర్డ్స్ ఇచ్చాను, ఓకే. దాని తర్వాత మీకు పిల్లో టెక్నిక్ చేయమని చెప్పాను. క్లియర్ గా మళ్ళీ ఇంకోసారి పిల్లో టెక్నిక్ చెప్తున్నాను. మీరు ఏదైతే మీ పిల్లల కోసం అనుకున్నారో దాన్ని రాసిన తర్వాత అక్కడ మ్యాటర్ రాసిన తర్వాత thank you universe అని రాయండి. Back side thank you thank you thank you అని రాసి పిల్లలు ఏదైతే పడుకుంటారో పిల్లో ఉంటుంది కదా, ఆ పిల్లలు అంటే పడుకునే సైడ్ కాకుండా బెడ్ బెడ్ వైపు టచ్ అయి ఉంటుంది కదా తల్లి, అక్కడే ఈ పేపర్ ని పెట్టేసేయండి. దాని తర్వాత వాళ్ళు పడుకున్న తర్వాత వాళ్ళని బ్లెస్ చేసి హోపోనోపోనో చేయండి. మీరు వాళ్ళకి బదులు ఇందులో ఉన్న switch words and switch codes మీరు చాంటింగ్ చేయాలి, వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాలి. అట్ the same time మీరు కూడా ధైర్యంగా ఉండండి, ఓకేనా. అందరికీ ఆల్ the best అండి. అందరు బుజ్జికొండలు చక్కగా పాస్ అవుతారు, మంచి మార్క్స్ తెచ్చుకుంటారు. ఆ అందరు మార్క్స్ తెచ్చుకున్న తర్వాత ఇదే వీడియో కిందకి వచ్చి పబ్లిక్ గ్రాటిట్యూడ్ అంటే యూనివర్స్ కి చెప్పండి, నాకు అవసరం లేదు, ఓకేనా. నేను ఈ రోజు ఇవి చెప్తున్నాను అంటే ఎక్కడో ఎవరికో అవసరం ఉంటేనే చెప్పామని అర్థం, అంతే. సో ఎవరిదో రిక్వెస్ట్, ఆల్రెడీ రిక్వెస్ట్ కూడా చేశారంట మార్నింగ్ నాకు విఘ్నేశ్వరయ్య చెప్పారు. సో మీరు చక్కగా చాంటింగ్ చేయండి, చేసిన తర్వాత then అప్పుడు దీన్ని యూజ్ చేసుకోండి. So that's all for today అండి. మళ్ళీ ఇంకొక లైవ్ లో మళ్ళీ కలుద్దాము. Until then take care everyone and every.